Hello guys, welcome to my channel అండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి? అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా ఏదైనా సరే కార్డ్స్లో ఏమొస్తుందో సో మీకు అది నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలని అనుకుంటే. ఓకే, సో మీ పర్సన్ అండ్ మీ ఇద్దరి కనెక్షన్లో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే అది మీకు గైడెన్స్ కూడా కావచ్చు, లేదంటే ఒక ఒక సజెషన్ లాగా తీసుకోండి మీ కనెక్షన్లో. సో చూద్దాం. సో మీ కనెక్షన్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో దానికంటే ముందు మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ energy King of Pentacles, Queen of Pentacles, Two of Swords. ఇక్కడ మీరు మీ ఎనర్జీలో ఎలా కనిపిస్తుందంటే మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు. అక్కడ మీరు చాలా ఫైట్ చేశారు, చాలా you know మీకు ఎంతవరకు మీరు చేయగలరో అంతవరకు ఈ కనెక్షన్లో చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ మీకు ఇక్కడ ఎలాంటి క్లారిటీ రాకపోవచ్చు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయ్యి ఉంటే మీకు డెసిషన్ అనేది రావట్లేదు మీ పర్సన్ నుంచి. డెఫినెట్గా ఈ పర్సన్ని మీ పార్ట్నర్గా చూసుంటారు మీరు. ఈ పర్సన్ ఎలా చూసారంటే వీళ్ళు మీకు పర్ఫెక్ట్ పార్ట్నర్ అన్నట్టుగా మీరు చూసారు, ఇంపార్టెన్స్ ఇచ్చారు. బట్ మీ పర్సన్ ఏమో ప్రాక్టికల్గా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, మీకోసం డెసిషన్ తీసుకోకపోవడం. అండ్ ఈ పర్సన్ కోసం మీరు చాలా కాంప్రమైజ్ అయ్యి ఉంటారు. బట్ ఈ పర్సన్ మీకోసం ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వలేరు. అండ్ అట్ లాస్ట్ మీరు ఏంటంటే ఈ బర్డన్ ఏదైతే మోస్తున్నారో, ఈ బరువుని ఏదైతే మీరు మోసుకుంటూ వెళ్తున్నారో ఈ కనెక్షన్లో, దానికి మీరు ఒక ఎండింగ్ అనేది ఇస్తున్నారు. అంటే ఆ బరువుని ఇంకా మీరు మొయ్యాలనుకోవట్లేదు, ఇంకా కన్ఫ్యూజన్లో ఈ పర్సన్ విషయంలో ఉండాలనుకోవట్లేరు. ఏంటంటే మీ ఎనర్జీ చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. మీరు ఎంత కన్ఫ్యూజ్డ్ అయినా, ఎంత కాంప్రమైజ్ అయినా, ఎంత కన్ఫ్యూజన్లో ఈ పర్సన్ పెట్టినా, మీరు ఎంత ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేసినా ఇక్కడ మీకు మీరు ఒక క్లారిటీ అనేది మీకు రాలేదు ఈ కనెక్షన్లో. లేదంటే మీరు సఫర్ అవుతూ ఉండే. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ పొజిషన్లో వచ్చారు. ఇప్పుడు మీరు పెంటికల్ పట్టుకున్నారు. మీ ఎనర్జీలో చాలా డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది, చాలా చేంజ్ వచ్చింది. సో that ఏంటంటే మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లో, మీ కెరియర్లో, మీ హ్యాపీనెస్లో మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు, ఈ పర్సన్ విషయంలో కాదు. ఓకే, So ఈ పర్సన్ విషయంలో మీరు తెలుసు ఈ ఈ కనెక్షన్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, మీ పర్సన్తో ఉన్న కనెక్షన్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. ఓకే, ఈ క ఈ రీడింగ్ మీకు హెల్ప్ అవుతూ ఉండొచ్చండి. Because మేము మీకు నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొన్ని మీకు గైడెన్స్ లాగా హెల్ప్ అవుతుంది. సో ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో చూద్దాం మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి ఈ కనెక్షన్లో అనేది చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చేసి Queen of Wands, Chariot, Hanged Man, Star, Page of Cups, Five of Pentacles, World, Ten of Swords, Ten of Cups, Nine of Pentacles, Three of Swords, Lovers, Strength and Seven of Wands. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ సోర్డ్స్. సో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, మీరు ఏదైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఈ రీడింగ్ వల్ల ఏంటంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది హీల్ అవ్వడానికి మీ కనెక్షన్లో, లేదంటే మీ కనెక్షన్ని ఎలా డీల్ చేయాలి అన్నది మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఓకేనా? సో ఇవ్వండి కార్డ్స్. సో మీకు నేను ప్రతి ఒక్క కార్డ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I hope మీకు అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయి. సో ఫస్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ కనెక్షన్లో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కనెక్షన్లో మీరు ఎక్కువ చేస్ చేయకండి మీ పర్సన్ని. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కువ చేసింగ్ ఎనర్జీలో లేరు, కానీ కొంతమంది ఏంటంటే మీరు మీ పర్సన్ని స్టాక్ చేస్తున్నారు, అంటే చూస్తున్నారు ఈ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఈ పర్సన్ ఆన్లైన్లోకి వస్తున్నారా లేదా, వీళ్ళు ఏమైనా కాల్లో బిజీగా ఉంటే ఎవరితో కాల్లో బిజీగా ఉన్నారు. సో మీరు ఆ పర్సన్ లైఫ్ మీద స్టాక్ చేయక I mean ఆ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ట్రై చేయకండి. ఓకేనా? సో దానివల్ల ఏమవుతుందంటే మీరు చాలా డ్రైన్ అవుతారు, ఎమోషనల్గా డౌన్ అవుతారు. సో వీలైనంత వరకు ఆ పర్సన్ అకౌంట్స్కి, సోషల్ మీడియాకి దూరంగానే ఉండండి. లేదంటే సోషల్ మీడియా అకౌంట్స్ని ఎక్కువ యూస్ చేయకండి. మీ పర్సన్ని స్టాక్ చేయడానికి, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో అనే దానికి వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండడానికి ట్రై చేయండి. Because అది మిమ్మల్ని ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ కనెక్షన్లో మీరు చేయ తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ని మీరు చేస్ చేయకండి. According to law of attraction కానివ్వండి, ఫ్యాక్ట్ ఏంటంటే మనం ఎవరినైనా చేస్ చేస్తే వాళ్ళు మన నుంచి ఇంకా దూరంగా వెళ్తారు. బట్ బట్ మనం ఎప్పుడైతే సిచ్యువేషన్లో ఆగిపోతామో, ఆలోచిస్తామో, అప్పుడు మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాం కదా సిట్యుయేషన్ని. ఓకే, నేను వెళ్తున్నాను, ఈ పర్సన్ని బ్రతిలాడుతున్నాను, ఆహ్, కానీ ఈ పర్సన్ నన్ను పట్టించుకోవట్లేదు. సో, ఇప్పుడు నేను కొంచెం కామ్ అవ్వాలి. ఈ పర్సన్ వెనకాల వెళ్ళొద్దు. కొంచెం నా లైఫ్‌లో నేను బిజీగా అవ్వాలి. లేదంటే నేను కొంచెం డిస్ట్రాక్ట్ అవ్వాలి. నేను స్ట్రాంగ్ అవ్వాలి. ఈ పర్సన్ విషయంలో నా సెల్ఫ్ రెస్పెక్ట్‌ని నేను కోల్పోవద్దు అనే ఒక విషయం మీరు తెలుసుకున్నారనుకోండి కనెక్షన్‌లో, అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ స్టాకింగ్ అండి. అండ్ ఎప్పుడైనా కొంచెం హ్యాపీ ఎనర్జీలో ఉండడానికి ట్రై చేయండి. మీరు ఎక్కువ లో అవుతున్నారు, ఎస్పెషల్లీ నైట్ టైంలో మీరు ఎక్కువ డౌన్ అయిపోతారు. ఎస్పెషల్లీ ఎప్పుడైతే పర్సన్ గురించి మీరు చూడడానికి ట్రై చేస్తారు, ఈ పర్సన్ లైఫ్‌లో ఇప్పుడు మీ పర్సన్ ఇన్స్టాగ్రామే మీరు చెక్ చేశారనుకోండి, లేదంటే వాట్సాప్ చెక్ చేశారనుకోండి, మీ పర్సన్ ఆన్లైన్లో ఉంటారు. బట్ మీకు రిప్లై ఇవ్వరు, మీకు మీకు మెసేజ్ చేయరు, కానీ వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారు. ఇలా మీకు మీరు డిస్టర్బ్ అయిపోతారు. లేదంటే ఆ పర్సన్ ఏమైనా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు, అది మీరు చూసారు, వాళ్ళ హ్యా వాళ్ళ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నట్టు, అలా మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నట్టు మీకు చూపిస్తున్నారు. మీరేమనుకుంటున్నారంటే మా పర్సన్ హ్యాపీగా ఉన్నారు, నేనే నా లైఫ్లో హ్యాపీగా లేను, నేనే నా లైఫ్లో లోగా ఉన్నాను అన్నట్టుగా మీరు ఆలోచిస్తారు. సీ అండి, ఆ పర్సన్ హ్యాపీగా ఉన్నారో లేదంటే బాధగా ఉన్నారో అది మనం ఇక్కడ చూడట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పైకి చూపించేటివన్నీ నిజాలు ఎప్పుడూ కాదు, చాలా లోపల విషయాలు చాలా వేరుగా కూడా ఉండొచ్చు. ఓకేనా? కానీ మీకు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ గురించి మీరు ఓవర్ థింక్ చేయకండి. అంటే ఎక్కువగా ఓవర్ థింక్ చేసి మీ హెల్త్ని పాడు చేసుకోవద్దు. మీ మెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఈ కార్డ్లో మీరు చూడొచ్చు, ఒక అమ్మాయిని చూడొచ్చు, అబ్బాయి అమ్మాయి ఎనర్జీది. మీరు అమ్మాయిలు చూస్తున్నా అబ్బాయిలు చూస్తున్నా ఈ కనెక్షన్లో ఈ పర్సన్ విషయంలో మీరు సంతోషంగా ఉండాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ చూడండి, ఒక తాళం చెవి ఉంది కదా, ఒక కీ తీసేది ఉంది కదా. ఈ బాధల నుంచి బయటికి రావడానికి తాళం చేయి మీ దగ్గరే ఉంది. మీ మీరేంటంటే ఇక్కడ తాళం చేయిని చూడట్లేదు, ఇక్కడ తల వంచుకొని బాధపడుతున్నారు. బ మీరు బాధపడినన్ని రోజులు మీకు దారి అనేది ఎప్పుడు దొరకదండి. ఓకే, సో ఎప్పుడైతే మీరు బాధపడడం ఆపేస్తారో, ఎప్పుడైతే మీ బాధల నుంచి మీరు బయటికి రావడానికి ట్రై చేస్తారో అప్పుడు మీరు హీల్ అవుతారు. బట్ మీరేంటంటే మీ పర్సన్ మాట్లాడట్లేదు, మీ పర్సన్ మీకు అటెన్షన్ ఇవ్వట్లేదు అని మీరు ఇంకా లో అయిపోతున్నారు. సో అలాంటి ఎనర్జీలో ఉండకండి. సో మీరు ఎంత హీల్ అవుతే అంత మీకు హెల్ప్ అవుతుంది కనెక్షన్లో. ఓకేనా? అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి. సో క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే, ఇక్కడ అమ్మాయి ఉంది కాబట్టి అమ్మాయిలకు నేను చెప్తున్నాను అనుకోకండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా అబ్బాయిలు చూస్తున్నా కూడా ఈ ఎనర్జీ మీదే, ఈ ఎనర్జీలో మీరు ఉండాలి. ఓకేనా? సో క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇప్పుడు మీ కనెక్షన్లో మీరు చాలా ఎమోషనల్గా ఉండే, మీరు చాలా ప్రేమనిచ్చారు, చాలా ప్రేమను చూపించారు ఈ పర్సన్కి. బట్ ఈ పర్సన్ దాని వాల్యూ తెలుసుకోలేదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం చాలా మంచిగా ఉన్నా కూడా వాళ్ళు మన మంచితనాన్ని you know అలసుగా తీసుకునే వాళ్ళు ఉంటారు. మన మంచితనాన్ని అర్థం చేసుకొని మనతో చాలా మంచిగా ఉండే వాళ్ళు ఉంటారు. ఇక్కడ మీరు ఎలాంటి పర్సన్తో డీల్ చేశారంటే మీ మంచితనాన్ని పిచ్చితనంగా తీసుకున్నారు. లేదంటే మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు. సో, ఈ పర్సన్ విషయంలో ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా ఎమోషనల్‌గా కాకుండా కొంచెం ప్రాక్టికల్‌గా డీల్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే అంటే ఎలా అండి అనేసి మీకు డౌట్ రావచ్చు. ఓకే. ఇప్పుడు మీ పర్సన్ మీకు కాల్ చేయట్లేదు. ఓకేనా? ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీ పర్సన్ మీకు కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్ మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. మీ అటెన్షన్ పొందడానికి అలా కావాలని చేస్తూ ఉండొచ్చు. అక్కడ మీరేంటంటే ఇప్పుడు మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారంటే మీరు అక్కడ రియాక్ట్ అవ్వకండి. సైలెంట్‌గా ఉండండి అండ్ స్ట్రాంగ్‌గా ఉండండి. కాన్ఫిడెంట్‌గా ఉండండి. మీలోని కాన్ఫిడెన్స్ పోవద్దు ఈ కనెక్షన్‌లో. మీరెంత కాన్ఫిడెంట్‌గా ఉంటే, మీరెంత పాజిటివ్‌గా ఉంటే అది మీకు చాలా హెల్ప్ అవుతుంది కనెక్షన్‌లో. ఓకే. సో, మీ పర్సన్ ముంగట మీరెప్పుడు వీక్ అన్నట్టుగా చూపించకండి. మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. మీ పర్సన్ మాట్లాడినా, మాట్లాడకపోయినా మీరు స్టేబుల్ పర్సన్ అండ్ మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా. మీరు ఎప్పుడు స్ట్రాంగ్‌గా ఉండాలి. ఓకే. సో, మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైనా సరే ప్రాక్టికల్‌గా డీల్ చేయడానికి ట్రై చేయండి. ప్రాక్టికల్‌గా డీల్ చేశారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ మీతో మాట్లాడట్లేదు, బ్లాక్ చేశారో, ఇగ్నోర్ చేశారో, ఏదో చేస్తున్నారు, మీరు బాధపడుతున్నారు. సో, అప్పుడు మీరేంటంటే ఈ పర్సన్‌ని తిరిగి బ్రతిలాడొద్దు. నన్ను నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నా నాకు ఎందుకు కాల్ చేయట్లేదు, నువ్వు నువ్వు లేకుండా నేను ఉండలేను, లేదంటే నువ్వు లేకుండా నేను బ్రతకలేను. సో, ఇలాంటివి మీ పర్సన్‌కి అసలు చెప్పకండి. మీ పర్సన్ని ఎలా డీల్ చేయాలంటే ఇప్పుడు మీ పర్సన్ మాట్లాడట్లేదు అనుకోండి, మీరు కూడా డిస్టెన్స్ ఇవ్వండి, కొంచెం స్పేస్ ఇవ్వండి. బట్ పదే పదే వాళ్ళ వెనకాల వెళ్ళకండి. నాతో మాట్లాడండి, నాతో మాట్లా నో, అలా చేయొద్దండి. ఓకేనా? సో, మీరేంటంటే కొంచెం స్టెప్ బ్యాక్ తీసుకోండి, సైలెంట్‌గా ఉండండి, చూడండి. ఆ పర్సన్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ పర్సన్ వచ్చినప్పుడు ఆహ్, you know మీరు వాళ్ళు బాగా మాట్లాడుతున్నారంటే దాని ఓన్లీ ఇంపార్టెన్స్ ఇవ్వండి. వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఇవ్వండి. బట్ వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని తెలిసి కూడా, వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారని తెలిసి కూడా మీరు వాళ్ళని బ్రతిలాడొద్దు, ప్లీజ్ చేయొద్దు, బెగ్ చేయొద్దు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చారియట్. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా చాలా క్లెవర్, చాలా చాలా ఇంటెలిజెంట్. వాళ్ళు చాలా తెలివితో ప్రవర్తిస్తారు ఈ కనెక్షన్‌లో. ఆ తెలివి మీరు పట్టుకోవాలి. ఓకే. వీళ్ళేంటంటే వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. అండ్ మీ మంచితనాన్ని పిచ్చితనంగా తీసుకుంటున్నారు. చాలా అలుసుగా తీసుకుంటున్నారు, సారీ. అయితే ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్‌లో వస్తూనే ఉంటారండి. ఓకే. ఈ పర్సన్ వెళ్ళిపోతున్నారు, లేదంటే మీ మీతో బ్రేకప్ చేసుకుంటున్నారు, అలా ఏం లేదు. ఓకే. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. సో, వాళ్ళ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అలుసుగా తీసుకొని ఉండొచ్చు, వదిలేసి ఉండొచ్చు. లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో on and off, on and off వస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నా కూడా మళ్ళీ మీకు యూనియన్ అనేది జరుగుతుంది. సీ అండి, మీరు హోప్ అనేది వదిలేయాల్సిన అవసరం లేదు కనెక్షన్‌లో. యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు హీల్ అవ్వాలి. ఫస్ట్ మీరు హీల్ అవుతే ఈ కనెక్షన్ని మీరు బాగా డీల్ చేయగలుగుతారు.
సీ, ఇప్పుడు మీ పర్సన్ వస్తున్నారు, మాట్లాడుతున్నారు అంటే మీరు గమనించండి. లైక్ మీ ఎమోషన్స్ మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ పర్సన్ అవైలబుల్‌గా ఉంటున్నారా? ఉండట్లేదు. సో, ఆ పర్సన్ మాట్లాడినప్పుడు మీరెందుకు ప్రతిసారి ఎక్కువ అవైలబుల్‌గా ఉంటారు? మీ పనులు కూడా పక్కకు పెట్టి ఆ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో, మనం ఎవరి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మనల్ని ఎదురు చూసే చేసేలాగా చేస్తున్నారంటే పర్సన్ డెఫినెట్‌గా అక్కడ కొంచెం సెల్ఫిష్‌గా ఉన్నారు కదా! సో, నెక్స్ట్ వచ్చేసి ఈ కనెక్షన్‌లో మీ తప్పు లేకుండా మీ ఆహ్, మీరేం తప్పు చేయకుండా సారీ చెప్పకండి. ఓకే. మీరు సారీ చెప్తున్నారు. అది మీ పర్సన్‌కి చాలా లోకువ అయిపోయింది. లేదంటే మిమ్మల్ని ఈజీగా కంట్రోల్‌లో పెట్టుకోవచ్చు. మిమ్మల్ని ఎలా అంటే అలా ఆడించొచ్చు అనేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో, అది నిజం కాదు. మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ వస్తుంది. అండ్ ఈ రీడింగ్ మీకు హెల్ప్ అవుతుందని నేను చేస్తున్నాను. సో, ఈ మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ డెఫినెట్‌గా వస్తుంది. ఈ ఈ రీడింగ్ త్రూ రావచ్చు. అండ్ మీ లైఫ్‌లో యూనివర్స్ కూడా మిమ్మల్ని ముంగటికి నడిపిస్తుంది. మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ తీసుకురావడానికి, అంటే మీలో మార్పు రావడానికి, మీరు స్ట్రాంగ్ అవ్వడానికి. మార్పు దేని గురించి అంటే మీరు స్ట్రాంగ్ అవ్వడానికి కనెక్షన్‌లో. ఇక్కడ చాలామంది అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా స్టక్ చేస్తున్నారు. కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఆ విషయం మీ పర్సన్ మీకు ఆల్రెడీ చెప్పుంటారు. మీకు తెలుసు. కానీ మీరు స్టిల్ హోప్స్ పెట్టుకుంటున్నారు. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తాను, ఇవ్వను అని ఏం చెప్పట్లేదు. బట్ మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు. చూద్దాంలే, చూద్దాంలే ఫ్యూచర్‌లో అనేసి. సో, ఫ్యూచర్‌లో చూద్దాంలే అంటే నమ్మకండి. ఇప్పుడేమైనా క్లారిటీ ఇస్తే డెఫినెట్‌గా మీరు కంటిన్యూ అవ్వచ్చు ఈ కనెక్షన్‌లో. ఓకేనా? బట్ ఈ పర్సన్ మీ హార్ట్‌ని బ్రేక్ చేస్తున్నారు. మీ లైఫ్‌లో కా ఇప్పుడు ఈ పర్సన్ నేను థర్డ్ పార్టీతో ఉంటాను, నీతో కూడా ఉంటాను, నా మ్యారేజ్ లైఫ్‌లో ఉంటాను, నీతో కూడా ఉంటాను అనే కైండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ కూడా కొంతమందికి కనిపిస్తున్నాయి ఇక్కడ. సీ అండి, ఈ కనెక్షన్‌లో మీరు టూ సైడ్స్ చూడండి. ఓకేనా? మీ పర్సన్‌లో ఉన్న నెగెటివ్స్ చూడండి, పాజిటివ్ చూడండి. బట్ మీరు ఒక్క పాజిటివే చూస్తున్నారు. నా పర్సన్ నాతో ఉం ఉండాలన్న పాజిటివ్ మీదనే కాన్సంట్రేట్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ వస్తున్నారు, హర్ట్ చేస్తున్నారు అనే దాని మీద మీరు ఎక్కువ కాన్సంట్రేట్ చేయలేదు పాస్ట్‌లో. అందుకే మీరు ఇంకా అందుకే మీరు ఇంత ఫేస్ చేశారు పెయిన్‌ని. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అలాగే త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది. చూసారా? హార్ట్ బ్రేక్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ మీకు ట్రస్ట్ ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు. మీరు ఎవరినైనా నమ్మాలంటే భయపడుతూ ఉండొచ్చు. లేదంటే పాస్ట్‌లో మీరు చాలా బ్రేకప్స్‌ని ఎదుర్కొని ఉండొచ్చు. సీ అండి, మీ హార్ట్ చక్ర బ్లాక్డ్‌గా ఉంది. ఓకేనా? మీ హార్ట్ చక్ర మీద వర్క్ చేయండి. అంటే మీ హార్ట్ చక్ర ఆహ్, మంత్ర ఉంటది. అన్నీ మన బాడీలో చక్రాస్ ఉంటాయండి. సో, మీ హార్ట్ చక్ర అనేది బ్లాక్డ్‌గా ఉంది. మీ హార్ట్‌కి మీ చాలా సార్లు గాయమైంది. ఓకే. ఈ పర్సన్ వల్లనే కాదు, పాస్ట్‌లో కూడా మీకేదన్నా బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ ఉండొచ్చు. సో, ఇక్కడ ఏంటంటే హార్ట్ చక్ర మంత్ర ఉంటది యమ్ అనేసి. అది మీరు చాంట్ చేయొచ్చు. లేదంటే మీరు ఎక్కువ weekly at least two three times green colour వేసుకోవడానికి ట్రై చేయండి క్లోత్స్, బట్టలు. లేదంటే నేచర్‌లో ఎక్కువ టైమ్ స్పెండ్ చేయండి. లైక్ గార్డెన్‌లోకి వెళ్ళడం కానివ్వండి, చెట్ల మధ్యలో ఎక్కువ టైమ్ స్పెండ్ చే గ్రీనరీ నేచర్‌లో ఉండడం వల్ల కూడా హార్ట్ చక్ర అనేది ఎక్కువ కొంచెం కొంచెం హీల్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఓకేనా?
సో, ఇంకొకటి ఏంటంటే మీరు సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఎక్కువ ఉండాలి. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది చూసారా? సో, ఈ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఒక పర్సన్ ఒక పర్సన్ చేతిలో మీ లైఫ్‌ని పెట్టకండి. ఒక పర్సన్ చేతిలో ఆహ్, మీరు మీరు ఎలా ఉండాలి, మీరు ఉండాలా అంటే ఎలా ఉండాలి అనేది ఆ పర్సన్ డెసిషన్ కాదు. మీ లైఫ్‌లో మీరు ఎలా ఉండాలనేది మీ డెసిషన్. మీరు హ్యాపీగా ఉండాలా, సాడ్‌గా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, సాడ్‌గా ఉన్నారా అనేది మీ చేతుల్లో ఉంటుంది. మీరు హ్యాపీగా ఉండగలరు, కానీ ఆ పర్సన్ వల్ల మీరు సాడ్‌గా అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ సెల్ఫిష్‌గా ఉంటున్నారు కాబట్టి, ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు కాబట్టి మీరు చాలా డిప్రెస్ అయిపోతారు. ఈ పర్సన్ ఎప్పుడొస్తారో మీరు చాలా కనెక్షన్ ఫీల్ అవుతారు. మీ ఇద్దరి మధ్యలో లవర్స్ కనెక్షన్ ఉంది, చాలా డీప్ కనెక్షన్ ఉంది. మీరు చాలా కనెక్టెడ్‌గా ఫీల్ అవుతారు ఈ పర్సన్‌తో. చాలా చాలా మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఫీల్ అవుతారు. ఈ పర్సన్ వైపు మీరు చాలా పుల్ ఫీల్ అవుతారు. అట్లాగే మీ పర్సన్ కూడా ఫీల్ అవుతారు మీతో. మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉండొచ్చు. ఇక్కడ స్టార్ అండ్ లవర్స్ రిప్రజెంట్ అవుతుంది. కనెక్షన్ చాలా స్ట్రాంగ్ అండి. బట్ ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీకు క్లారిటీ రావట్లేదు. ఈ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ అండ్ సెల్ఫిష్‌నెస్ వల్ల మీరు చాలా బాధపడుతున్నారు. సో, మీకు ఒక క్లారిటీ, ఒక ఫ్యూచర్ అనేది కరెక్ట్‌గా, క్లియర్‌గా కనిపించట్లేదు ఈ పర్సన్‌తో. అది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉంటే. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టు ఈ పర్సన్ టూ సైడ్స్‌లో ఉంటున్నారు. ఓకే, మేనేజ్ చేస్తున్నారు. సొసైటీ కోసం ఈ పర్సన్ మ్యారేజ్‌లోంచి బయటికి రావట్లేదు. ఓకే. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఆహ్, బ్యాలెన్స్ అనేది లైక్ ఒకసారి వస్తారు, మాట్లాడతారు. ఇంకొకసారి అసలు ఇంట్రెస్టెడ్ లేనట్టుగా బిహేవ్ చేయడం, అలా మీరు హర్ట్ అవుతున్నారు. సీ అండి, లిటరలీ కనెక్షన్ని మీరు ప్రాక్టికల్‌గా డీల్ చేయగలిగితే మీరు ముంగటికి వెళ్ళగలుగుతారు ఈ కనెక్షన్‌లో డెఫినెట్లీ. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్. సీ అండి, కనెక్షన్‌లో ఒక్కటి మాత్రం నేను స్ట్రాంగ్‌గా చెప్తాను ఏంటంటే, ఏదేమైనా సరే మీ బాధ ఈ పర్సన్ వల్ల రానివ్వకుండా చూసుకోండి. మీకు బాధ ఎక్కువ రానివ్వకుండా చూసుకోండి. అండ్ మీ ఎనర్జీ ఎప్పుడైనా ప్రొటెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మన మన అందరికీ మన ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్‌గా ఉంటుంది, నెగ నెగటివ్‌గా ఉండదు, సారీ, పాజిటివ్‌గా ఉంటుంది. అది ఇలా మ్యానిపులేట్ చేసే వాళ్ళు దాన్ని ఆహ్, డిప్రెస్‌గా చేస్తారు. ఆ ఎనర్జీని ఆహ్, పొల్యూట్ చేస్తారు. సో, మీ ఎనర్జీ పాడవద్దంటే మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి. అండ్ ఎక్కడైతే మీకు నచ్చట్లేదో అక్కడ స్ట్రెయిట్‌గా చెప్పండి. ఓకే, నా పర్సన్ ఏమనుకుంటారో, లేదంటే నా పర్సన్ దూరం అయిపోతారేమో, నా పర్సన్ వదిలేస్తారేమో, సో అలా ఏమనుకోకండి. సో, మీ పర్సన్ విషయంలో మీకు నచ్చట్లేదు అంటే మీరు స్టాండ్ తీసుకోండి. అండ్ పదే పదే ఒకే సైకిల్ అనేది రిపీట్ అవుతుంది మీ కనెక్షన్‌లో. అంటే మీ పర్సన్ వస్తారు, హర్ట్ చేస్తారు. మీ పర్సన్ వస్తారు, హర్ట్ చేస్తారు. సో, ఇదే కంటిన్యూగా రిపీట్ అవుతుంది మీ కనెక్షన్‌లో. ఆ సైకిల్ అనేది మీ వల్లే ఎండ్ అవుతుంది. ఎలా ఎండ్ అవుతుంది అండి అంటే, ఇక్కడ మీరు మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవడం వల్ల. మీ పర్సన్ వస్తూ వెళ్ళిపోతున్నారు. మీ ఎనర్జీ అనేది డ్రైన్ అవుతుంది. మీ పర్సన్ రావడం వల్ల మీకు కొంచెం సేపు హ్యాపీనెస్ ఉండొచ్చు. బట్ ఆ కొంచెంనెస్ హ్యాపీనెస్ ఏమో కానీ మీకు బాధ ఎక్కువ వస్తుంది. మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హార్ట్ రిలేటెడ్ ఉండొచ్చు. అండ్ కొంతమంది ఏమో డిప్రెషన్‌తో బాధపడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ హెల్త్ ఇష్యూస్ అవుతున్నాయి. అండ్ మీ ఫ్యామిలీకి కూడా మీరు ఎక్కువ కనెక్ట్ అవ్వట్లేదు. ఫ్యామిలీతో కూడా మీరు ఎక్కువ కనెక్ట్ అవ్వాలి. మీ ఫ్యామిలీతో కూడా ఎక్కువ ఆహ్, టైమ్ స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. మీకు కొంచెం హీలింగ్‌గా అనిపిస్తే, మీ ఫ్యామిలీతో కొంచెం మీకు హోమ్లీగా ఫీల్ అవుతే, మీరు హ్యాపీగా ఫీల్ అవుతే ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేయండి. కొంతమంది ఏంటంటే మీ ఫ్యామిలీకి కూడా మీరు టైం ఇవ్వట్లేదు. లేదంటే ఫ్యామిలీ విషయంలో కూడా ఈ పర్సన్ వల్ల మీరు టైం ఇవ్వలేకపోతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ వల్ల మీ హ్యాపీనెస్‌ని మీరు పొందడమేమో కానీ మీ హ్యాపీనెస్‌ని మీరు ఎక్కువ కోల్పోతున్నారు. మీ హ్యాపీనెస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సీ అంటే మీ పర్సన్‌తో మీరు కనెక్షన్‌లో ఉన్నారు, లవ్ కనెక్షన్‌లో ఉన్నారు, చాలా డీప్ కనెక్షన్‌లో ఉన్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ కా కాకుండా కూడా మీకంటూ ఒక లైఫ్ ఉంది. మీకంటూ ఒక హ్యాపీనెస్ ఉంది. మీరు కూడా హ్యాపీగా ఉండడం మీ హక్కు. సో, అది మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఓకే, నా పర్సన్ వస్తే నేను హ్యాపీగా ఉంటాను, నా పర్సన్ రాకపోతే నేను ఏడుస్తాను. సో, అలా కాదు. సో, మీ హ్యాపీనెస్ మీద మీరు ఫోకస్ చేస్తే, మీరు స్ట్రాంగ్‌గా ఉంటే, మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఎస్పెషల్లీ హార్ట్ చక్ర మీద ఫోకస్ చేయండి. ఓకేనా? డెఫినెట్‌గా మీరు స్ట్రాంగ్ అవుతారు. ఓకే. సో, I hope మీకు ఈ రీడింగ్ హెల్ప్‌ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీ పర్సన్ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేసి. సో, మీకు మీ పర్సన్ విషయంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇంకా కార్డ్స్ చూద్దాం, మెసేజెస్ కార్డ్స్. మీ పర్సన్ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేసి. ఫస్ట్ వచ్చి escaping, distracted, sorrow, boundaries, fantasy, healing. నేనేం చెప్పాను చూడండి, హీలింగ్ వచ్చింది. మీరు హీలింగ్ మీద చాలా ఫోకస్ చేయాలి. Because మీరు చాలా బ్రేక్ అయిపోయారు మీ person. Clinging, abandon, releasing, rejection. See అండి, కనెక్షన్‌లో మీకు రిజెక్షన్ వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉండొచ్చు, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఇవ్వకపోయి ఉండొచ్చు. పర్లేదండి, ఏం పర్లేదు. సో, ఆ పర్సన్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఇవ్వనంత మాత్రాన మీరు తక్కువని కాదు. ఆ పర్సన్ నెగటివ్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్‌కి మీ ఫీలింగ్స్ అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ లేదండి. సో, దానికి మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోకండి. మిమ్మల్ని మీరు తక్కువ చూసి తక్కువ చేసి చూసుకోకండి. ఓకేనా? అదొకటి. ఇంకొకటి ఏంటంటే letting go, move on, walking away. మీరు రిలీజ్ చేయండి ఎనర్జీ. ఏదైతే బాధ మీ పర్సన్ వల్ల మీరు ఫేస్ చేశారో అది పదే పదే మీ పర్సన్ వల్ల మళ్ళీ మళ్ళీ ఆ బాధ మీలోకి వస్తుంది, మీ లైఫ్‌లోకి వస్తుందంటే అది let go చేయండి. అంటే వదిలేసండి, బాధపడకండి తన వల్ల. పదే పదే బాధపడే సిచ్యువేషన్స్‌లో ఉండకండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చాలామందికి ఏంటంటే మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారు, లేదంటే వదిలేశారు, లేదంటే దూరంగా ఉన్నట్టు దూరంగా ఉన్నారు. దానివల్ల మీరు చాలా అటాచ్‌మెంట్ పెంచుకుంటున్నారు, ఎక్కువ హోల్డ్ అవుతున్నారు, అబ్సెస్ అవుతున్నారు. స్పైయింగ్, నేను ఫస్ట్ థింగ్ ఇదే చెప్పాను. ఇక్కడ స్పైయింగ్ వచ్చింది చూడారా, మీరు స్పై చేస్తున్నారు. సో, స్పై చేయకండి, అబ్సెస్ అవ్వకండి. అరే నా పర్సన్ వెళ్ళిపోయారు, నేను ఏం చేయాలి ఏంటి, ఏడ్ చేస్తున్నారు, డిప్రెస్ అయిపోతున్నారు, ఆహ్, లైక్ అలాంటి ఎనర్జీలో ఉండకండి. ఓకేనా? మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. సీ అండి, మీ పర్సన్ వస్తారు. ఓకే. కానీ మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఎప్పుడైనా మీరు మీ ఎనర్జీ బావుంటేనే మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు కాంటాక్ట్. మీరు అట్రాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీ ఎనర్జీ చేంజ్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్‌గా కాంటాక్ట్ అనేది వస్తది. మీ బౌండరీస్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక బౌండరీస్ గీసుకున్నారు. ఈ పర్సన్ వల్ల నేను హర్ట్ అవ్వద్దు. నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ఇంపార్టెంట్ అనే ఒక లైన్ ఉంటది కదా! ఆ లైన్‌ని ఎప్పుడు మీరు క్రాస్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్, గ్రిఫ్. డిప్రెషన్‌లోకి వెళ్ళకండి. ఏదో మీరు కోల్పోయినట్టుగా ఉండకండి. ఇది పెద్ద లాస్ ఏం కాదు. ఆహ్, మీ లైఫ్‌లో ఏం మీరు ఎక్కువ లాస్ అవ్వలేదు. మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకుంటున్నారంటే మీరు చాలా నేర్చుకున్నారు. ఇంకా మీ లైఫ్‌లోకి వస్తుంది. మీరేం కోల్పోలేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డిస్ట్రాక్టెడ్. ఆహ్, డిస్ట్రాక్ట్ అవ్వకండి. ఎక్కువ అబ్సెస్ అవ్వకండి. ఎక్కువ అటాచ్డ్ అవ్వకండి. అండ్ డెఫినెట్లీ ఈ పర్సన్ డిస్టెన్స్ ఇస్తున్నారు, కోల్డ్ ఎనర్జీ ఇస్తున్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. అన్నీ బ్యాలెన్స్‌గా అయిపోతాయి. ఓకేనా? సో, ఇదండి. ఓకేనా? మీకు ఆహ్, ఇంకా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి కనెక్షన్‌లో అనేసి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay. And comment చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే, మీకు నచ్చినట్టయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ కమ్ ఒక్క లైక్ చేయండి డెఫినెట్‌గా. ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది మీకు నచ్చినట్టయితే. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా టైటిల్‌లో ఉన్న నంబర్‌కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. Thank you so much for watching అండి.